రమారమి 30 అడుగుల నుంచి 100 అడుగుల వరకు కూడా ఉంటుంది అనేటువంటి మాట చెప్తూ ఉన్నారు అందరూ. దాన్ని బట్టి చూస్తే అది చాలా లోతుంది, ఊబి అని అనుకోవాలి మనం. దీనికి ఎస్డిఆర్ఎఫ్ ఎందుకన్నా మంచిదని వాళ్ళని కూడా పిలుస్తున్నాం. గజ ఈతగాళ్ళు వారు తీయగలిగితే సంతోషం. ఫైర్ డిపార్ట్మెంట్ వారిని, అదేవిధంగా ఫిషరీస్ డిపార్ట్మెంట్ వారిని ఆల్రెడీ అలర్ట్ చేసాం. ఫైర్ డిపార్ట్మెంట్ వారు వచ్చి ఆ గాలింపు చేస్తూ ఉన్నారు. ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చేస్తారు, ఎస్డిఆర్ఎఫ్ కూడా చేస్తారు.
ప్రతి సంవత్సరం ఈ మరణాలు ఇక్కడ సహజంగా మారిపోతున్నాయండి. ప్రతి సంవత్సరం 4-5 మరణాలు ఉంటున్నాయి. వీటికి పర్మనెంట్ సొల్యూషన్ ఏమైనా ఆలోచిస్తున్నారండి?
దీనికి ఒక అవేర్నెస్ మాత్రం గట్టిగా ఇవ్వాల్సి ఉంటుందండి. దీన్ని పాఠశాలల్లోనూ కళాశాలల్లో కూడా విద్యార్థులకు వీటి మీద పూర్తి అవగాహన కల్పించే విధంగా కార్యక్రమాలు నిర్వహించాలి. లేకపోతే ఏమవుతుందంటే మీరు చెప్పినట్లుగా ప్రతి సంవత్సరం ఇది ఒక రివాజుగా మారిపోయింది. ఇక్కడ వచ్చి అందరూ చనిపోవటం, స్నానాల కన్నా రావటం, పాపం ఏదో ఉత్సాహంగా రావటం, తర్వాత చనిపోవటం. అదేవిధంగా ఈ మధ్యకాలంలో చూస్తే ఈ నిడదవోలు, కొవ్వూరు ఈ పరిసర ప్రాంతాల్లో అనేక ప్రమాదాలు జరిగి పిల్లలు చనిపోవడం జరుగుతుంది. వీటి మీద ఒక సమగ్రమైనటువంటి కార్యాచరణని ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. దాని గురించి ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నాం. తప్పనిసరిగా విద్యార్థులకి వారి చదువుతో పాటు వారి భద్రతా చర్యలు ఏ రకంగా ఉండాలి, నివారణ ఏ రకంగా ఉండాలనేటువంటి అంశం మీద కూడా కొంత అవగాహన కల్పించాలనేటువంటి ఆలోచన కూడా చేస్తూ ఉన్నాం. తప్పనిసరిగా దాన్ని అమలు చేసి రాబోయే రోజుల్లో ఈ ప్రమాదాలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. దాంతోపాటు తల్లిదండ్రులు కూడా ప్రత్యేకంగా దీన్ని శ్రద్ధ తీసుకుని పిల్లల్ని ఇలాంటి చోట్లకు పంపకుండా ఉండేటువంటి ప్రయత్నాలు వారు కూడా గట్టిగా చేయాలి. స్కూల్లో టీచర్లు చేయాలి. అదేవిధంగా సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా, స్టేక్ హోల్డర్స్ అందరూ కూడా దీని మీద దృష్టి పెట్టాలని మేము ఆలోచిస్తూ ఉన్నాం.